నెల్లూరు నగరం పొదలకూరు రోడ్లో మహిళా మార్ట్ మిషన్ డైరెక్టర్ మెప్మాతో కలిసి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా శక్తివంతులుగా చేసేందుకు ఈ మహిళా మార్ట్లు ఏర్పాటు చేశారని, రాష్ట్రంలో ఇది పద్నాలుగవ మహిళా మార్ట్ అని, కావలిలో కూడా మరో మహిళా మార్టును ప్రారంభించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. మరో మూడు నెలల్లో టిడ్కో హౌసెస్ లో కూడా ఒక మహిళా మార్టు ప్రారంభమవుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పోటూరు స్రవంతి జయవర్ధన్ తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు నగరం పొదలకూరు రోడ్లో మహిళా మార్ట్ మిషన్ డైరెక్టర్ మెప్మాతో కలిసి నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలను ఆర్థికంగా శక్తివంతులుగా చేసేందుకు ఈ మహిళా మార్ట్లు ఏర్పాటు చేశారని, రాష్ట్రంలో ఇది పద్నాలుగవ మహిళా మార్ట్ అని, కావలిలో కూడా మరో మహిళా మార్టును ప్రారంభించనున్నట్లు ఆయన పేర్కొన్నారు. మరో మూడు నెలల్లో టిడ్కో హౌసెస్ లో కూడా ఒక మహిళా మార్టు ప్రారంభమవుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ పోటూరు స్రవంతి జయవర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పద్నాలుగవ మహిళా మార్ట్ మన నెల్లూరు పట్టణంలో ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మళ్ళా పదకొండు గంటలకి మేడం గారు పోయి కావల్లో కూడా ఇంకొక మహిళా మార్ట్ని ఓపెన్ చేయబోతూ ఉన్నారు. ఇంకొక రెండు నెలల్లో మూడు నెలల్లో టిడ్కో హౌసింగ్ లో కూడా ఒక మార్టుని నెలకొల్పడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకు ఇస్తున్న ప్రాధాన్యత దీన్ని బట్టి అర్థమవుతుంది. మహిళలు ఎన్నో రంగాల్లో చిన్న చిన్న పరిశ్రమలు ఇప్పటికే నెలకొల్పి అనేక రకాల ప్రోడక్ట్స్ తయారు చేస్తూ ఉన్నారు. ఈ మహిళా మార్ట్లు కూడా రాబోయే రోజుల్లో ఒక్కొక్క జిల్లాకి మహిళల ఈ గ్రూపుల ద్వారా పది పదిహేను మార్ట్లు కూడా వస్తాయని కూడా నేను ఆశిస్తూ ఉన్నాను. మహిళలు దీన్ని చక్కగా నడిపి ఒక ఆదర్శవంతమైన మార్టుగా తీర్చిదిద్ది ఫ్యూచర్లో రాబోయే మార్ట్లకి, ఫ్యూచర్లో పెట్టబోయే వాళ్ళకి మీరు ఆదర్శంగా నిలవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జగనన్న మహిళా మార్ట్ ఓపెనింగ్ అంటే ఫోర్ పద్నాలుగోది స్టేట్లో ఇది. అంటే దీంట్లో ఏంటంటే మెయిన్ మన గౌరవ ముఖ్యమంత్రి వారి ఆలోచన ఆశయాలకు అనుగుణంగా ఈ మహిళా మార్ట్స్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ ఈచ్ మెంబర్ కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్తో ఇంత పెద్ద మార్ట్ పెట్టారు. ఇక్కడ ఇది పద్నాలుగో మార్ట్ అండి. మన కంట్రీలో పోలిస్తే కానీ ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఇటువంటి టైప్ ఆఫ్ మార్ట్స్, అంటే ఒక యుఎల్బిలో ఉండే లేడీస్ అంతా కలిపి పెట్టిన ఫస్ట్ టైం ఇన్ ఇండియా. మన స్టేట్లో ఇది పద్నాలుగోది. ఈరోజు ఈవినింగ్ కావలి ఒకటి చేస్తున్నాం అంటే పదిహేనోది. దీంతో పాటు మన టిడ్కో లేఅవుట్స్లో కూడా, మన ప్రభుత్వం టిడ్కో లేఅవుట్స్లో కూడా ఇంకా ఇరవై ఒకటి ఫస్ట్ ఫేజ్లో ఇంకోటి స్టార్ట్ చేస్తున్నాం. కమ్యూనిటీ హాల్స్, టిడ్కో లేఅవుట్స్ అండి, అవి కూడా ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో రెడీ అవుతున్నాయి. దీంట్లో మెయిన్ ఏంటంటే మన మల్టీనేషనల్ కంపెనీ ప్రోడక్ట్స్తో పాటు హెచ్యుఎల్, ఐటీసీ, పిహెచ్డితో పాటు లోకల్ గ్రాసరీ ప్రోడక్ట్స్, తర్వాత వచ్చేసి మెయిన్ మన ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ కూడా ఉంటాయి. ఎస్హెచ్జి ప్రోడక్ట్స్ అంటే కదా ఆల్ ఓవర్ ఎంటైర్ స్టేట్లో ఉన్న ప్రోడక్ట్స్ మొత్తం కూడా ఇక్కడ ఉంటాయి. అంటే ఏలూరు కార్పెట్స్ కావచ్చు, పలాస క్యాష్యూస్ అన్ని కూడా ఇక్కడ వాళ్ళకు ఒక మార్కెట్ రూపకల్పన చేస్తున్నాము. తర్వాత వీటిలో ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు రీసెంట్గా ఇవి పెట్టాము, ఇవి పట్టణ ప్రగతి యూనిట్స్ అని పెట్టాం. పట్టణ ప్రగతి యూనిట్స్ లో పేపర్ ప్లేట్స్ కూడా వన్ ఆఫ్ the unit కింద పెట్టాం. వాటి పట్టణ ప్రగతి యూనిట్స్ ద్వారా తయారైన వస్తువులు కూడా ఇక్కడ పెట్టుకోవడానికి మహిళా మార్ట్ సౌకర్యం కల్పిస్తున్నామండి. ఇది పద్నాలుగో మార్ట్, ఈవినింగ్ ఫిఫ్టీన్త్ మార్ట్ కావాలి ఉంటుంది. మిగతా టిడ్కో లేఅవుట్స్ లో ఇరవై ఒకటి స్టార్ట్ చేస్తున్నామండి. వీటి వల్ల అంటే ఏమి మెలకు వ్యాపార మెలకువలు రాని వాళ్ళు కూడా వ్యాపారం నేర్పించి మన ప్రభుత్వం ముందుకు సాగదీస్తుందండి. మహిళలే సంఘ సభ్యులే వాటాదారులు, సంఘ సభ్యులే లాభదారులు అండి. ఇక్కడికి వచ్చిన లాభం అంతా కూడా వాళ్ళే పంచుకుంటారు, డివిడెండ్ రూపంలో ఇస్తాము. ఇప్పుడు ప్రజెంట్ తిరుపతిలో ఆల్రెడీ డివిడెండ్ ఇచ్చాము. డివిడెండ్ తో పాటు సెకండ్ యూనిట్ కూడా స్టార్ట్ చేసామండి. మిగతా బయట సూపర్ మార్కెట్స్ కు దీనికి తేడా ఏంటంటే డిస్కౌంట్ కొంచెం ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మల్టీనేషనల్ కంపెనీతో మన సీఎం గారు ఒక ప్రోత్సాహంతో మన అగ్రిమెంట్ ఎంటర్ అయ్యాం. సో వాటి వల్ల మనకు ten to fifteen percent discount ఇస్తున్నారు వాళ్ళు అన్ని ప్రొడక్ట్స్ మీద. సో దాంతో మనం కొంచెం ఉంచుకొని మిగతా పబ్లిక్ ఇస్తున్నాం కాబట్టి మిగతా వాటితో పోలిస్తే ఇక్కడ నాణ్యమైన సరుకులు తక్కువ ధరలకు వస్తాయి. వీటితో పాటు గ్రూప్ మెంబర్స్ కి zero point five percent additional discount కూడా ఇస్తారండి.